సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా జగ్గయ్యపేట పట్టణంలో పద్దెనిమిదవ వార్డు మార్కండేయ బజార్లో శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పర్యటించి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలను వివరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి సుస్థిరతను, సమగ్రాభివృద్ధిని, ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలను తీసుకొస్తుందని, నైతిక విలువలతో, పారదర్శకతతో, అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తూ సుపరిపాలన దిశగా పయనిస్తుందని, గ్రామీణ అభివృద్ధి, సమగ్ర సదుపాయాలు, ఉపాధి అవకాశాలపై సృష్టి, పరిశ్రమల ప్రోత్సాహం, విద్యా వైద్య రంగాలలో నాణ్యతను మెరుగుపరచడం జరుగుతుందని, గతంలో ప్రారంభించిన అభివృద్ధి పనులను తిరిగి ప్రారంభించడం, కొత్త పెట్టుబడులు ఆకర్షించడం, యువతకు ఉపాధి కల్పించడం, మహిళలకు సాధికారతను మరింత బలోపేతం చేయడం కూటమి ప్రభుత్వ ప్రధాన ఎజెండా అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రంగాపురం రాఘవేంద్ర, నూకల కుమార్ రాజా, మేకా వెంకటేశ్వర్లు, మైనేని రాధాకృష్ణ, సంగిపు బుజ్జిబాబు, కన్నెబోయిన రామలక్ష్మి, ఇర్రి నరసింహారావు, గొట్టె నాగరాజు, పేరం సైదేశ్వరరావు, షేక్ కాసిం, బొల్లేపల్లి భోజరాజు, మల్లెల కొండయ్య, కటికల అనిల్, సయ్యద్ అన్వర్, పూసల పుల్లారావు, కాటగాని నరసింహారావు, దువ్వల రామకృష్ణ, పొట్టబత్తిన గంగాధర్, పునుగుబాటి పుల్లారావు, కష్టం షేక్ కాసిం, పున్నా ఉపేంద్ర, చెరుపల్లి నాగరాజు, మల్లెల కనకరాజు, కోట ప్రభుజీ, తుములూరి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.